రాజా సింగ్ బీజేపీ ఎమ్మెల్యే హైదరాబాద్ లో విడుదల చేసిన పత్రికా ప్రకటన కాళేశ్వరం ప్రాజెక్ట్ లో జరిగిన అవినీతిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధారంతో సహా బయటపెట్టగానే బీఆర్ఎస్ నాయకులు అవకులు చవకులు పెడుతున్నారు బండి సంజయ్ పై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న వాఖ్యల్ని నేను ఖండిస్తున్నాను అని అన్నారు కాలేశ్వరం ప్రాజెక్ట్ కాలేశ్వరం ప్రాజెక్ట్ పైన మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఫ్రూప్ సహా మీడియా ముఖంగా తెలంగాణ ప్రజలకి తెలియాలని బండి సంజయ్ గారు మాట్లాడినారు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక ఏటీఎంగా ఈ బీఆర్ఎస్ వాళ్ళు వాడుకున్నారు దాని గురించి మా బండి సంజయ్ గారు మాట్లాడినారు అది వాస్తవమా లేదా అది బీఆర్ఎస్ పెద్ద నాయకులు బయట పెట్టాలి అదేవిధంగా మా బండి సంజయ్ గారు ఏమంటున్నారు అసలు ఎవరు అయ్యా సొమ్ములాగా మీరు ఒక ఫెయిల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి దాంట్లో మొత్తం అవినీతికి మొత్తం బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు మొత్తం కరప్షన్ చేసినారు ఒకవేళ మా బండి సంజయ్ గారు తప్పు మాట్లాడినంటే మీరొక కేంద్ర గవర్నమెంట్కి ఒక లేఖ రాయండి కాళేశ్వరం ప్రాజెక్ట్లో ఒకవేళ అవినీతి జరిగితే సిబిఐ ఇన్క్వైరీ చేపియండి అని బీఆర్ఎస్ నాయకులకి అడుగుతున్న ఒక లేఖ రాయండి మీ కేసీఆర్ గారు అంత అమాయకుడా సుద్దాభూస్వామి కేసీఆర్ గారు కాళేశ్వరం కాకుండా తెలంగాణలో ప్రతి ఒక్క ప్రాజెక్ట్లో మీ ఎంత ఎంత మీరు వాటా తిన్నరు అది తెలంగాణ ప్రజల ముందు మా బండి సంజయ్ గారు అదేవిధంగా మా కేంద్ర మంత్రులు గారు కూడా చెప్తారు ప్రతిసారి ప్రధానమంత్రి మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ జేపీ నడ్డా గారు కానీ తెలంగాణలో ఎక్కడైనా రైలు కానీ పాలిటికల్ మీటింగ్లు కానీ ఎక్కడైనా వాళ్ళు పెట్టుకుంటే ఒకటే సబ్జెక్ట్ పైన వాళ్ళు ఫోకస్ చేసినారు తెలంగాణలో జరుగుతున్న అవినీతి పైన కాళేశ్వరం ప్రాజెక్టు తప్పు ప్రాజెక్టు ఒక ఏటీఎంగా కేసీఆర్ ఫ్యామిలీ వాడుకున్న దానిపైననే అందరూ మా నాయకులు మాట్లాడినారు ఒకవేళ అన్ని బీజేపీ నాయకులు తప్పుగా మాట్లాడినారు అది మీరు పూర్ చేయాలంటే కేంద్రంకి ఒక లేఖ రాయండి మీలో దమ్ముంటే బండి సంజయ్ గారు కానీ వేరే నాయకులు కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన తప్పుగా మాట్లాడుతున్నారు దా ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్కి ప్రాజెక్ట్ పైన ఒక సిబిఐ ఇంక్వైరీ చెప్పండి అని ఒక లేఖ రాయండి మీలో దమ్ముంటే బీఆర్ఎస్ నాయకులకి చెప్తున్నా మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నిజం అది తప్పు ఉంటే మీరు పూర్తి చేయండి